విడిపించి తీసుకొచ్చి నీకు ఇస్తానని ఆమె ఇచ్చిన ప్రోత్సాహంతో కలాం గారు కష్టపడి చదువుకున్నారు. ఆ తర్వాత భారతదేశంలో ఆయన ఎంత కీర్తివంతులయ్యారో, ఎంత చిరస్మరణీయులయ్యారో మీ అందరికీ తెలుసు. అంటే తోబుట్టువులు కూడా ప్రేరణకి కారణమవుతారు. ఒక్కొక్కసారి మనం ఏ మహాత్ముల్ని చూస్తామో, ఏ గొప్ప గొప్ప వ్యక్తుల్ని చూస్తామో వాళ్ళ వల్ల పిల్లల యొక్క మనసు ప్రభావితం అవుతుంది. ఆ ప్రభావితం అవడానికి కావలసిన అవకాశాన్ని మనం కల్పించగలిగితే చాలు. నిజానికి కుటుంబంలో తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ ఒక వయసు వస్తున్నప్పుడు ప్రధానంగా వాళ్ళకి చూపించవలసినది, వినిపించవలసినది ఏది అంటే, ఎవరు మహాత్ములు ఉన్నారో, ఎవరు వివిధ రంగాలలో లబ్ధప్రతిష్ఠులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళ సభలకి తీసుకెళ్ళి వాళ్ళని చూపించి వాళ్ళ గురించి వాళ్ళకి తెలిస్తే చాలు. ఏమో నిద్రాణంగా వాళ్ళల్లో ఉన్నటువంటి ఏ ఆసక్తి ఉందో అది నిప్పురవ్వని ఊది మంట చేసినట్టు మేల్కొని తరువాత వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అవుతారో తెలియదు. కేవలం వాళ్ళని ఇంటి దగ్గరే ఉంచేయడం, కేవలం మీరు పుస్తకాలు చదువుకుంటూ ఉండండి అని చెప్పడం, కేవలం గూగుల్లోనూ యూట్యూబ్లోనే వాళ్ళు విషయాల్ని తెలుసుకుంటూ ఉండడం ఎప్పటికీ కూడా వాళ్ళకి ఆదర్శం ఏర్పడేటట్టుగా చెయ్యడంలో సఫలీకృతం అవుతుందని చెప్పడం నూటికి నూరు పాళ్ళు సాధ్యం కాదు. తరువాత శివాజీ అదే పంధాలో ప్రయాణించి అంత గొప్ప సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి సనాతన ధర్మ పరిరక్షకుడయ్యాడు. ఆ రోజుల్లో సమర్థ రామదాసు గారంతటి వారు అంత బెంగ పెట్టుకున్న రోజులు. ఆ సతారా కోట అవి వెళ్ళి చూస్తే నిజంగా ఆయన ఆ రోజుల్లో సనాతన ధర్మం కోసం, దాని పరిరక్షణ కోసం ఎంత కష్టపడ్డారో, శివాజీ లాంటి శిష్యుడు దొరికినప్పుడు ఎంత సంతోషించారో అర్థమవుతుంది. తల్లి సమర్థ రామదాసు గారి దగ్గరికి పంపి ఆయన ఇచ్చినటువంటి ప్రసాదాన్ని ఆ శివాజీకి అర్థమయ్యేటట్లు విడమర్చి చెప్పి అంత గొప్పవాడై ప్రాతస్మరణీయుడు శివాజీ అయ్యేటట్లు చెయ్యగలిగింది. లోకంలో కుటుంబం అనేది రక్షణ ఒక్కటే కాదు.